మరి ఏమిటంటే, ముందుగా మరి రాబోయే 1-2 రోజుల్లో కొత్తగా ఏర్పాటయ్యేటటువంటి మరి ప్రభుత్వ యంత్రాంగానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి వాళ్ళకు కూడా మరి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తామని చెప్పేసి మొట్టమొదటి సంతకం అదే అని చెప్పేసి మరి ఇటీవల ఎన్నికల ముందు, అలాగే మొన్న కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నామంటే, గతంలో ఆదివాసీ సంక్షేమం కోసం మరి నిరుద్యోగుల కోసం ప్రత్యేకమైనటువంటి మరి చట్టాలు, హక్కులు ఉండింది. అందులో ప్రధానంగా మరి అప్పట్లో ఎన్టీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 275 జీవో వచ్చింది. ఆ తర్వాత మరి కొంతమంది అబ్జెక్షన్ తెలపడంతో ఆ జీవో కొట్టివేయటం, మరలా తెలుగుదేశం ప్రభుత్వం అప్పట్లో ఉండటం, జీవో నంబర్ 3 ఏర్పాటు చేయడం అనేటటువంటిది మరి జరిగింది. అది తప్పు అని కొంతమంది సోదరులు సుప్రీంకోర్టుకు ఆశ్రయించటం, ఆ తర్వాత మరి జీవో నంబర్ 3 అనేటటువంటిది ఏర్పాటు చేయడంతో మరి ఏర్పాటు చేస్తూ గత 2019లో దాన్ని కూడా సుప్రీంకోర్టు కొట్టివేయడం అనేటటువంటి జరిగింది. దీంతో గత ఏడాది కొన్ని డిపార్ట్మెంట్లో ప్రమోషన్లు తీశారు. ప్రమోషన్లు తీయడంతో ఆ ప్రమోషన్స్లో కూడా ఆదివాసులు నష్టపోవడం అనేటటువంటిది జరిగింది. అలాగే కొన్ని కొన్ని అవుట్సోర్సింగ్, కొన్ని కొన్ని మరి కాంట్రాక్ట్ ఉద్యోగ నియామకాల్లో కూడా జనరలైజ్ చేసి వేయడంతో మరి ఓన్లీ ఏదైతే జనరల్గా వచ్చేటటువంటి రిజర్వేషన్ 6% మాత్రమే రావడంతో మరి ఇక్కడ భారత రాజ్యాంగం ప్రకారం సంక్రమించినటువంటి 5వ షెడ్యూల్ ప్రకారం వచ్చినటువంటి చట్టాలు, హక్కులు, మరి జీవోలు అన్నింటినీ కూడా మరి నిర్వీర్యం అయిపోవడం అనేటటువంటిది జరిగింది. అది మరి మొన్నటి దాకా జరిగినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మేమేం చెప్తున్నామంటే, ఈ మెగా డిఎస్సి ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఇంచుమించుగా దశాబ్దాల కాలం తర్వాత ఈ డిఎస్సి అనేటటువంటిది ఏర్పాటు చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఇది ఒక రకంగా మరి చాలా సంతోషించవలసినటువంటి విషయమే, కాదనలేము. కానీ ఆ మెగా డిఎస్సి యథావిధిగా జనరల్గా నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే మరొకసారి మరి ఆదివాసీ నిరుద్యోగ యువత అంతా కూడా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక మేము ప్రభుత్వానికి ఏం విన్నవిస్తున్నామంటే, స్పెషల్ డిఎస్సి 5వ షెడ్యూల్లో ఆదివాసులకు ఉన్నటువంటి హక్కులు కాపాడుతూ ఆదివాసుల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకి మరి న్యాయం జరిగేలాగా స్పెషల్ డిఎస్సి అంటే జీవో నంబర్ 3 ప్రకారం ఏ రకమైనటువంటి మరి ప్రొవిజన్సే అయితే ఆదివాసులకు ఉండిందో ఆ తరహా జీవో నంబర్ 3 లాంటి జీవో మరి ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేస్తూ ఒక స్పెషల్ డిఎస్సి ఐటీడీఏ పరిధిలో 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులందరికీ మరి స్పెషల్ డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం. అంటే ఈ మెగా డిఎస్సికి మినహాయిస్తూ, 5వ షెడ్యూల్ ప్రాంతంలో మినహాయిస్తూ ప్రత్యామ్నాయంగా 100కి 100% ఏ రకంగా అయితే జీవో నెంబర్ 3 ప్రకారం జరుగుతూ ఉండిందో అదే రకంగా మరి ప్రత్యామ్నాయమైనటువంటి జీవో ఏర్పాటు చేసి మరి నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది, మరి ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి మరి మనవి చేస్తున్నాం. ఇది మరి లేనట్లయితే ఒకవేళ మెగా డిఎస్సి జనరల్గానే ఇచ్చినట్లయితే కొన్ని తరాలు ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిందంటే ఆదివాసీ నిరుద్యోగులు తరతరాలుగా నష్టపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో మెగా డిఎస్సికి బదులుగా మెగా డిఎస్సి 5వ షెడ్యూల్ ప్రాంతంలో మినహాయించి ప్రత్యేకమైనటువంటి స్పెషల్ డిఎస్సి ఏర్పాటు చేస్తూ ఆదివాసులకి 100కి 100% జీవో నెంబర్ 3 వలె మరి ఇక్కడ నియామకాలు చేపట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి మరి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇటీవల కాలంలో గత కొన్ని రోజుల క్రితం ఏమైందంటే ఎవరైతే ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా జీవో 12 రిలీజ్ చేసి ఇష్యూ చేసి క్రమబద్ధీకరణ చేయాలని చెప్పేసి జీవో 12ని రిలీజ్ చేశారు. అందులో మరి కొంతమందిని మాత్రమే క్రమబద్ధీకరించడం జరిగింది. మిగతా కాంట్రాక్టు ఉద్యోగులందరూ కూడా క్రమబద్ధీకరణ చేయడం లేదు. వాళ్ళందరినీ కూడా మరి ప్రభుత్వం, గౌరవనీయ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో మరి దాన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ కూడా మరి క్రమబద్ధీకరించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి మనందరికీ తెలుసు, ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు తర్వాత ఈ అవుట్సోర్సింగ్ విధానమే అసలు తప్పు, అది కరెక్ట్ కాదు. దానివలన శ్రమ దోపిడీ అనేటటువంటిది తప్ప ఏమాత్రం వాళ్ళకి న్యాయం చేసేటటువంటి పరిస్థితులు అయితే ఆ రిక్రూట్మెంట్స్ వలన లేదు. ఏదో తప్పదని బ్రతుకు కోసం నిరుద్యోగులు పెద్ద పెద్ద చదువులు పిహెచ్డీ చేసినటువంటి వాళ్ళు కూడా కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగులు అవుట్సోర్సింగ్ వలన వెళ్ళి అక్కడ ఆత్మగౌరవాన్ని చంపుకొని వాళ్ళు ఈవేళ తాత్కాలిక భృతి కోసం చేయడం అనేటటువంటి జరిగింది. కనుక భవిష్యత్తులో ఏంటంటే ఇప్పుడు ఎవరైతే అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరినీ కాల పరిమితి లేకుండా వాళ్ళందరినీ కూడా బేషరతుగా మరి క్రమబద్ధీకరించి, అలాగే భవిష్యత్తులో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకాలు, అవుట్సోర్సింగ్ నియామకాలు అనేటటువంటిది స్వస్తి చెప్పాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా మరి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి గతంలో మరి ఎంతోమంది పోరాటాలు చేసినటువంటి ఆ పోరాటాల్లో మీరందరూ కూడా భాగస్వాములే. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యమాలు చేస్తున్నప్పుడు, పోరాటాలు చేస్తున్నప్పుడు దాన్ని బాహ్య ప్రపంచానికి తెలియజేస్తూ అది ఉవ్వెత్తున ప్రభుత్వం చెవుల్లో పడేటట్లు చేసినటువంటి దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములే. ఆ పోరాటాల ఫలితమే మరి 275 జీవో, అలాగే జీవో నంబర్ 3 ఇవన్నీ. మరి అంత పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి జీవో 3 సునాయాసంగా మరి సుప్రీంకోర్టులో కొట్టివేయడం అనేటటువంటిది జరిగింది. ఈవేళ ఆదివాసులు హైకోర్టులో వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది సుప్రీంకోర్టులో వెళ్ళి సుప్రీంకోర్టుతో పోరాటం చేసేటటువంటి స్థితుల్లో ఈవేళ ఆదివాసులు లేరు. ఆ స్థాయికి ఇంకా మేము ఎదగలేదు. అట్లాంటి జీవో కొట్టివేశారు. ఎందుకు కొట్టేశారు కనుక ఈసారి ప్రభుత్వానికి మేము ఏం చూస్తున్నామంటే, ఆ జీవో నెంబర్ 3కి ప్రత్యామ్నాయంగా ఏ జీవో, ఎలాంటి జీవో తీసుకొచ్చినా సరే అది అన్ని శాఖలకు వర్తింపజేస్తూ, అలాగే ఆ జీవోని చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి రానున్న నూతనంగా ఏర్పడనున్నటువంటి గిరిజన సలహా మండలి వారికి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి గతంలో గిరిజన ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా గిరిజన సలహా మండలిలో చైర్మన్ గారు గిరిజనుడు ఎమ్మెల్యే కాకపోవడం అది ఒక రకంగా బాధాకరం. కనుక ఈసారి మరి మరలా ఆ రకమైనటువంటి సంఘటన తలెత్తదని చెప్పేసి మేము భావిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆ విషయం పట్ల కూడా మరి చొరవ తీసుకొని ఆదివాసులకు సంపూర్ణంగా మరి న్యాయం చేసే దిశగా ముఖ్యమంత్రి వర్యులు, ప్రభుత్వం యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.